హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సోమవారం కదా. నేను ప్రతి సోమవారం కూడా శివునికి అభిషేకం అనేది కంపల్సరీ చేస్తానండి. ఎందుకు అంటే మిస్ అవ్వను. నేను చెయ్యాలి అనుకున్నాను కాబట్టి పదహారు సోమవారాలు అభిషేకం అనేది కంపల్సరీ చేస్తానండి. అవని పరిస్థితుల్లో మరీ కోవులకైతే వెళ్ళిపోతాను. ఎందుకంటే వేరే పని మీద బయటికి వెళ్ళినా ఆ రోజు సోమవారం అయితే అభిషేకం చేయలేని పరిస్థితి అయితే ఇంట్లోని నేను బయటకు వెళ్ళిపోయి గుడిలో పాల ప్యాకెట్ పట్టుకునైనా అభిషేకం అనేది చేయిస్తానండి. ఎందుకంటే పదహారు సోమవారాల అంటే సోమవారాలు కూడా నేను అభిషేకం అనేది చేస్తానని దేవుడికి మొక్కుకున్నాను. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ఎల్లవెల్లలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇంట్లో శివలింగం ఉంటే ఇలా అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. ఆ శివుణ్ణి ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో ఆ శివ అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. నేనైతే నమ్ముతానండి. అందుకే ప్రతి సోమవారం కూడా నేను అభిషేకం అనేది కంపల్సరీ చేస్తానండి. మీరు అవలేని వారు, మీకు మాకు స్తోమత లేదు, శివునికి అభిషేకం మేము ఎలా చేయాలి అని అనుకుంటే శివునికి అంటే మంచినీళ్ళు పోసినా చాలండి, శివుని మనల్ని కరుణిస్తాడు. అంతేగాని పాలుతో, నెయ్యితో, తేనెతో అంటే ఇంకా ఫ్రూట్స్తో అంటే ఇదే అభిషేకం చేయాలని ఏం లేదు. ప్రతిరోజు కూడా నీళ్ళతో అభిషేకం చేసినా చాలా చాలా మంచిదండి. ఈ నాకు అవని పరిస్థితుల్లో కూడా నాకు అంటే నా చెయ్యి అంటే నా కాడ అమౌంట్ లేదు, దేవుడికి నేను ఏమి తేలేను అన్న టైంలో కూడా నేను వాటర్తో కూడా అభిషేకం అనేది చేస్తామండి. అనే ఈరోజు ఈ వారం లేదు, లేదంటే ఏదో అయిపోతుందేమో అన్న అనుకోకుండా వాటర్తో కూడా శివునికి అభిషేకం అనేది కంపల్సరీ చేయాలండి. నేను పంచామృతాలతో అభిషేకం అనేది ప్రతి వారం చేస్తాను. అవనప్పుడైతే వాటర్తో అభిషేకం అనేది కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే శివు శివుడు మన ఇంట్లో ఉన్నాడని మనం నమ్మినట్లయితే అభిషేకం అనేది కంపల్సరీ చేయాలండి. అభిషేకం అనేది నేను కంపల్సరీ చేశాక ఈ అంటే మార్నింగ్ నేను పూజ చేసుకున్నాక ఈవినింగ్ అనేది నేను టెంపుల్కి వెళ్తానండి. వీలైతే ఖచ్చితంగా శివ పూజ ఎవరైతే చేసుకో అంటే శివునికి అభిషేకం చేసి ఇంట్లో ఆరాధన చేసేవారు ఎవరైనా వీలైతే ఈవినింగ్ పూట శివుని అంటే శివుని గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. శివుని గుడికి వెళ్ళి అక్కడ అష్టోత్తర నామాలు చదువుకుంటే చాలా చాలా మంచిదండి. నేను వెళ్ళి అక్కడ అదే చేస్తానండి. శివునికి దండం పెట్టుకొని ఆ గుడిలో కూర్చొని శివునికి నేనైతే ఖచ్చితంగా అష్టోత్తర నామావళి అయితే అక్కడ చదువుకుంటానండి. ఈ విధంగా మండే మండే కూడా నేను ఈ విధంగా పూజ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నేను నచ్చిందనే అనుకుంటున్నాను. అంటే ఈరోజు స్పెషల్ ఏంటంటే పిండి దీపాలు అయితే నేను వెలిగించానండి. అంటే ఐదు పిండి దీపాలు అనేది అంటే మండే మండే చేస్తాను. మండే మండే అవ్వదు నాకు ఒక్కొక్కసారి. అంటే ఈరోజు మండే నాకు బాబు పడుకున్నాడు, ఇంకా లేవలేదని తొందర తొందరగా లేచి అంటే నాకైతే పిండి దీపాలు చేయటం రాదండి. పిండి దీపాలు ఏదో విధంగా వచ్చి రానట్టు చేశానండి.
చేసి ఈ విధంగా శివునికి అయితే పిండి దీపారాధన అయితే నేను ఈరోజు చేశాను. వరిపిండి దీపారాధన అయితే చేశాను. అయితే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాము. శివుడికి అభిషేకం అయిపోయిన తర్వాత గంధంతో విభూతితో బొట్టు అనేది కంపల్సరీగా పెట్టాలండి ఈరోజు. ఎందుకంటే ఎప్పుడూ కూడా నా పూజా మందిరం పువ్వులతో కలకలలాడుతూ ఉంటుందండి. పువ్వులు లేని పక్షంలో ఎందుకంటే అక్షంతలతో అయినా అభిషేకం చేయొచ్చండి. ఎందుకు అంటారా, మా అమ్మగారు ఎక్కువ పంపిస్తూ ఉంటారండి. సోమవారం సోమవారం పూజ అని చెప్పాను. మా అమ్మ వాళ్ళది పక్క ఊరు, ఫోన్ చేసి మరీ వేరే వాళ్ళతో అయినా రప్పిస్తానండి. ఎందుకంటే శివునికి పూజ చేస్తాను పదహారు సోమవారాలని, అందుకోసమని అమ్మగారు పంపిస్తూ ఉంటారు. అందుకే నాకు అంటే సోమవారం ఎన్ని పూలు వస్తాయంటే చాలా ఆనందంగా వస్తుందండి. ఇన్ని పువ్వులతో పూజ చేస్తే మనసు చాలా ఆనందం.